అంతర్జాతీయ మహిళా దినోత్సవం, పొట్టి శ్రీరాములు జయంతి, జన ఔషధి దివాస్ తదితర అంశాలతో కూడిన పల్నాడు జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. రచన ఆకాశవాణి పల్నాడు జిల్లా ప్రతినిధి కొత్తపల్లి శ్రీను. రాష్ట్రంలో మహిళల అభ్యున్నతి, సమాన అవకాశాలు, సాధికారత సాధన లక్ష్యంగా సీఎం చంద్రబాబు నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని పల్నాడు జిల్లా ఇన్ఛార్జి మంత్రి గొట్టిపాటి రవికుమార్ అన్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఈ నెల 8వ తారీఖున జిల్లా కేంద్రమైన నర్సాపేట కార్యాలయం నిర్వహించిన వేడుకల్లో ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు, జిల్లాకు సంబంధించిన పలువురు ఎమ్మెల్యేలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మహిళలను ఉద్దేశించి మంత్రి మాట్లాడుతూ, సీఎం చంద్రబాబు స్వయం సహాయక బృందాలను ఏర్పాటు చేసి తెలుగు రాష్ట్రాలలో మహిళల ఆర్థిక స్వావలంబనకు కృషి చేశారని తెలిపారు. ఈ సందర్భంగా స్వయం సహాయక బృందాలకు 125.87 కోట్ల బ్యాంక్ లింకేజ్ రుణాల చెక్కులను అందజేశారు. మహిళలకు కుట్టు మిషన్లు, ఆటోలు పంపిణీ చేశారు. ఈ వేడుకల సందర్భంగా నిర్వహించిన పోటీల్లో విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో collector Arunbabu, SP Kanchi Srinivasarao, joint collector Suraj, DFO Krishnapriya, DEO Chandrakala, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు. అమరజీవి పొట్టి శ్రీరాములు 124వ జయంతి వేడుకలను పల్నాడు జిల్లా కేంద్రమైన నర్సాపేట కలెక్టర్ కార్యాలయంలోని ఈ నెల 16వ తారీఖున ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పొట్టి శ్రీరాములు చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించిన అనంతరం జిల్లా రెవెన్యూ అధికారి మురళి మాట్లాడుతూ, తెలుగు రాష్ట్ర సాధన కోసం ప్రాణాలు అర్పించిన పొట్టి శ్రీరాములు జీవితం అందరికీ ఆదర్శమని అన్నారు. ఆయన కృషితోనే తెలుగువారికి ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిందని, పొట్టి శ్రీరాములు త్యాగం చిరస్మరణీయమని కొనియాడారు. మహాత్మా గాంధీ బోధించిన సత్యం, అహింస, హరిజనోద్ధరణకు జీవితాంతం కృషి చేశారని, అమరజీవి పొట్టి శ్రీరాములు ఆశయ సాధన కోసం అందరం పునరంకితమవుదామని జిల్లా రెవెన్యూ అధికారి మురళి తెలిపారు. మార్చి 7న జన ఔషధి దివాస్ని పురస్కరించుకొని జిల్లా కేంద్రమైన నర్సాపేట గవర్నమెంట్ హాస్పిటల్ ఆవరణలో ప్రధానమంత్రి జన ఔషధి కేంద్రం వద్ద డ్రగ్స్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్ పల్నాడు జిల్లా డిఎంహెచ్ఓ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో నర్సాపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఏర్పాటు చేసిన జన ఔషధి కేంద్రాల ద్వారా ప్రజలకు నాణ్యమైన మందులు అతి తక్కువ ధరలకు అందిస్తున్నారని అన్నారు. వైద్యులు కూడా ఈ జనరిక్ మందుల వినియోగం పెంచేందుకు చూడాలని తెలిపారు. ఈ కార్యక్రమానికి వచ్చిన లబ్ధిదారులు మాట్లాడుతూ, వారి నెలసరి మందులు మార్కెట్లో 3000 రూపాయలు అయ్యేవని, ఈ ఔషధి కేంద్రం దగ్గర అవే మందులు 1000 రూపాయలకు వస్తున్నాయని కేంద్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. సమాజాన్ని పట్టి పీడిస్తున్న గంజాయి మూలాలు గుర్తించి నిర్మూలిస్తున్నట్టు డీజీపీ హరీష్ కుమార్ గుప్తా అన్నారు. కృష్ణా జిల్లాలో పట్టుబడ్డ గంజాయిని పల్నాడు జిల్లా ఎడ్లపాడు మండలంలోని జిందాల్ వేస్ట్ ఎనర్జీ ప్లాంట్లో దగ్ధం చేసే కార్యక్రమాన్ని గత నెల 22వ తారీఖున స్వయంగా పరిశీలించారు. అనంతరం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, రాష్ట్రంలో గంజాయి సాగు పూర్తిగా నియంత్రణలో ఉందన్నారు. ఇప్పటి వరకు రాష్ట్రంలో 1,00,000 కిలోల గంజాయి స్వాధీనం చేసుకున్నట్లు చెప్పారు. అందులో 70,000 కిలోలు ధ్వంసం చేసినట్లు తెలిపారు. ఎండిపిఎస్ యాక్ట్ ప్రకారం గంజాయి ధ్వంసం చేయాల్సి ఉండటంతో జిందాల్లో దగ్ధం చేస్తున్నట్లు చెప్పారు.
మత్తు పదార్థాల కేసులో పట్టుబడిన వారి ఆస్తులు సీజ్ చేస్తామన్నారు. అక్రమాలకు పాల్పడేవారు ఇతర రాష్ట్రాల్లో ఉన్నా వదలమని స్పష్టం చేశారు. గత నెల 26వ తేదీన మహాశివరాత్రి సందర్భంగా త్రికోటగిరిలో శివనామస్మరణతో మారుమోగాయి. రాష్ట్రంలో పలు ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో విచ్చేసి కోటప్పకొండపై వేంచేసి ఉన్న శ్రీ మేధ దక్షిణమూర్తి స్వరూపంలోని త్రికోటేశ్వర స్వామిని దర్శించుకున్నారు. ఏకోజామున స్వామికి మహాన్యాస పూర్వక ఏకాదశ రుద్రాభిషేకం నిర్వహించారు. అనంతరం 3 గంటల నుంచి భక్తులను స్వామి దర్శనానికి అనుమతించారు. తొలి పూజ కార్యక్రమంలో నర్సాపేట ఎమ్మెల్యే చదలవాడ అరవిందబాబు పాల్గొన్నారు. సాయంత్రం కేంద్ర గ్రామీణాభివృద్ధి సమాచార ప్రసార శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహాశివరాత్రి పర్వదినాన త్రికోటేశ్వర స్వామిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. కూటమి ప్రభుత్వం భక్తులకు సకల సౌకర్యాలు కల్పించిందని, ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని స్వామివారిని కోరుకున్నానని తెలిపారు. పులులు, వన్యప్రాణులు గ్రామాల్లో ప్రజల మధ్యకు వచ్చినప్పుడు అప్రమత్తంగా ఉండి ప్రజలు తమను తాము కాపాడుకుంటూ అటవీ సిబ్బందికి సమాచారం ఇవ్వాలని పల్నాడు జిల్లా అటవీ శాఖ అధికారి కృష్ణప్రియ తెలిపారు. వన్యప్రాణులను వేటాడడం నేరమని, అలాంటి ఘటనలు జరిగితే శిక్షార్హులవుతారన్నారు. ఇటీవల తరచు పులులు గ్రామాల్లోకి వస్తున్నాయని, అలాంటప్పుడు ఎలా వ్యవహరించాలో సిబ్బందికి అవగాహన కల్పించారు. మరిన్ని వార్తా విశేషాలతో ఏప్రిల్ సమాచార లేఖలో కలుసుకుందాం.